వాడిగా ఉన్నాను నేను ఒకప్పుడు, కానీ ఇప్పుడు క్రొత్తవాడిగా మారాలనుకుంటున్నాను. హల్లెలూయా. ఏ మారుస్తా పాత అంటే మనం గమనించుకుంటే పాత స్టైలు మార్చేస్తా, కొత్త స్టైలు, పాత క్రాఫ్ మార్చేస్తా, కొత్త క్రాఫు, కొత్త డెకరేషన్. మనం గమనించుకుంటే పాత అలవాట్లు మానుకుంటాను, క్రొత్త అలవాట్లు చేసుకుంటాను. అది కాదు ప్రభు అంటుంది. ఆయన అంటున్నాడు, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా అవేవనగా జారత్వము, అభిచారములు, మత్తతలు, అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలు, దొంగతనములు, ద్వేషము, కోపము, కలహము ఎవరి గుండెల్లో ఉంటాయో అవన్నీ చనిపోవునుగాక. హల్లెలూయా. అయా, నేను త్రాగుడు బానిసనైపోయాను, వేశ్యలకు బానిసనైపోయాను, నేను తండ్రి మాట వినకుండా, ఇంట్లో ఉండకుండా, దేవునికి దూరంగా బ్రతికాను. ఇప్పుడు క్రీస్తు నాలోకి వచ్చాడు. హల్లెలూయా. బుద్ధి నాకు కలిగింది, పరలోకపు బుద్ధి కలిగించిన మాటలు నాలో కలిగినవి కాబట్టి నేను ఇప్పుడు ఏమైనానంటే క్రీస్తు నాలో ఉన్నాడు. హల్లెలూయా. ఎవరయ్యా నువ్వు అని అడిగితే నేను తప్ప నా పేరు తప్పిపోయినా కుమారుడు. ఏమానేస్తాను అంటుంటే ఒకప్పుడు తండ్రికి భారంగా, పరలోకపు దేవునికి విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, వేశ్యలతో తిన్నాను, తాగాను, పడుకున్నాను, ఇంకా చెప్పాలంటే త్రాగుడు బానిసనైపోయాను. నా హృదయము క్రొత్తగా మారింది. హల్లెలూయా. నా హృదయం